కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జనసేన నాయకులు తాటికాయల వీరబాబు ఆధ్వర్యంలో కాకినాడ జీజీహెచ్ వద్ద పేదలకు భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంతం సందీప్ పాల్గొని అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు తాటికాయల వీరబాబు, తోటకూర సతీష్లు మాట్లాడుతూ పుట్టినరోజు, పెళ్లి రోజు తదితర శుభకార్యాలకు ఆర్భాటాలు చేసి డబ్బును వృధా చేయకుండా సేవా కార్యక్రమాలు చేపట్టాలని తమ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు తమ యువ నాయకుడు పంతం సందీప్ పుట్టినరోజు సందర్భంగా భారీ అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తమ యువనేత పంతం సందీప్ ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే నానాజీ నేతృత్వంలో అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు రామిశెట్టి సునీల్, కె బాలాజీ, నందిపట్టి త్రిమూర్తులు, రాము, సంతోష్, చిన్నారావు, యేసుబాబు, సుబ్బారావు, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రీతమ నాయకులు పంతం నానాజీ గారి తనయులు పంది సందీప్ గారు బర్త్డే సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపడదామని యువత అంతా కూడా, కార్యకర్తలు, యువత, జన సైనికులంతా కూడా పెద్ద ఎత్తున పలు కార్యక్రమాలు చేపట్టారు. దానిలో భాగంగా ఈరోజు జీజీహెచ్ దగ్గర సుమారు ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు మా నాయకులు పంతం నానాజీ గారు తనయుడు సందీప్ గారి ఆధ్వర్యంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా భారీ ఎత్తున చేసే విధంగా మేమంతా కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ఇదే విధంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కూడా మరింత అభివృద్ధి పథంగా పంతం నానాజీ గారు నడిచే విధంగా మీ అంతా కూడా వారి నడవడికలు నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి సహ ఇలాంటి వాటికి మీరంతా కూడా సహకరించాలని మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు మా జనసేన పార్టీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారి తనయుడు, రాబోయే కాలంలో మా యువ నాయకుడు జన్మదిన వేడుక సందర్భంగా రేపు ఈరోజు జీజీహెచ్ గారి భారీ ఎత్తున ఐదు వందల మందికి అన్నదానం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.